Armoor mandal Khanapur గ్రామ శివారుకు సంబంధించి సర్వే నెంబర్ 260లో 3 ఎకరాల 26 గుంటలు లోక భూపతి రెడ్డి అని అడ్వకేట్, ఆర్మూరుకు సంబంధించిన అడ్వకేటు, మరి అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామానికి సంబంధించినటువంటి మరి ఆ బోదాసు పెద్ద రాములకి అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత డబ్బులన్నీ ముట్టిపోయిన తర్వాత వాళ్ళు దాదాపు ఈ 98 నుంచి వాళ్ళు ఆ భూమిని సాగు చేస్తూ ఉన్నారు. ఒక 8 సంవత్సరాల కిందట గవర్నమెంట్ అంటే క్రాప్ లోన్ తీసుకొని, బ్యాంక్ లోన్ తీసుకొని అక్కడ బోరేసి వ్యవసాయాన్ని చేస్తూ ఉన్నారు. కానీ లోక భూపతి రెడ్డి అని చెప్పేసి అడ్వకేటు దీన్ని మోసపూరితంగా దొంగ పట్ట చేసుకొని మళ్ళీ తన పేరు మీదకి రైతు బంధును వచ్చే విధంగా ఈ 10 సంవత్సరాలు ఏదైతే గత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాలు రైతు బంధుని అనుభవించాడు. కాబట్టి తక్షణమే ఆయన మీద పేద రైతులు, వీళ్ళందరూ కూడా బీసీఏ వడ్డెర కమ్యూనిటీకి సంబంధించిన పేదలు, వీళ్ళు ఏదో కొనుక్కున్నారు, ఆ రోజు డబ్బులు పెట్టి కొనుక్కున్నారు, అన్నీ కొన్నట్టు రిసిప్ట్స్ ఇచ్చారు. లోక భూపతి రెడ్డి అడ్వకేటు తన యొక్క లెటర్ హెడ్ మీద కూడా రిసిప్ట్ రాసి ఇచ్చాడు. అట్లాంటి ఒక పెద్ద మనిషి ఈ పేదల్ని కొట్టేటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఇలా జిల్లా కలెక్టర్ గారికి, మరి కలెక్టర్ గారు లేనందువల్ల ఏఓ గారికి దీన్ని ఇచ్చాము. అక్కడ ఆర్డీఓ గారికి ఇవ్వమన్నారు, ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి ఇస్తాము. మరి జిల్లా కలెక్టర్ గారు ఈ పేద రైతుల వైపు ఉండి తక్షణమే ఆ భూమిని వీళ్ళ పేరు మీదకి పట్టా, ఇప్పుడు భూభారతిలో పట్టా వీళ్ళ పేరు మీదకి మార్చాలని, ఈ రైతుల్ని మోసం చేసినటువంటి ఆ భూపతి రెడ్డిపై చీటింగ్ కేసు పెట్టి ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి బహుజన లెఫ్ట్ పార్టీ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు రమేష్, ఖానాపూర్, ఆర్మూర్ మండలం. మా నాన్న పేరు పెద్దరాముడు. భూపతి రెడ్డి భూమి కొన్నాడు అప్పట్లో. కొన్న తర్వాత ఇప్పుడు పోతే బెదిరించి నా భూమి నాకు కావాలని బెదిరిస్తున్నాడు. మా నాన్నగారు తిరిగి తిరిగి పాస్బుక్లు ఇయ్యక ఉరేసుకొని చనిపోయాడు.
పోలీసులు బెదిరిస్తున్నారు. పోలీసులకు ఫోన్ చేసి
పోలీసులు కూడా ఫోన్ చేస్తున్నారు, పోలీసులు కూడా బెదిరిస్తున్నారు. దాని గురించి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను కలెక్టర్ ఆఫీస్.
నా ప్రాణము అపాయం
నా ప్రాణం అపాయం ఉంది కాబట్టి నేను వినిత కలెక్టర్ ఆఫీస్కు నా ప్రాణ అపాయం ఉండేప్పటికీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేస్తున్నాను.
ఫిర్యాదు.